హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రస్తుతం నేను పెబ్బేరు సంతలో ఉన్నాను. ఈ పెబ్బేరు సంత వనపర్తి డిస్టిక్లో ఉంది. ఒక పక్క గొర్రెలు, మరో పక్క పశువులు ఉన్నాయి. ఈ శనివారం రోజు వీటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో అక్కడ ఉన్న రైతులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, వీటికి రేట్ ఎట్లున్నానే?
రెండు వేల ఐదు వందలు ఒకటొకటి అయితే రెండు వేల ఐదు వందలు, అన్నీ అయితే రెండు వేల మూడు వందలు ఇట్లా ఇస్తాం.
తక్కువలోకి ఇస్తాం కొంచెం.
తక్కువలోకి ఇస్తాం.
ఎన్ని నెలలు ఉంటాయి అవి?
నెల పిల్లలు.
నెల పిల్లలు. ఏం పేరేనా?
రాముడు,
రాముడు. ఎవరు?
చిందాగూడ, కొల్లాపూర్ తాలూకా.
అమ్ముతారా అని అడుగుతుంది సార్. ఎన్ని గురించి అమ్ముతున్నారు?
పాలు తక్కువ ఉన్నాయి, గొర్రెలతో అమ్ముతున్నాం.
అమ్మ మీవేనమ్మా ఇవి?
మావేనా?
ఎట్లమ్మా ఇవి జత?
ఐదు వేలు.
జతకు ఐదు వేలు. జతకు ఐదు వేలు.
ఒకటి ఐదు వేలు, జత కాదు, ఒకటి ఐదు వేలు.
ఒకటి ఐదు వేలా? ఒకటి ఐదు వేలు. జత అంటే ఇవి. సరే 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 సరే. ఏం పేరమ్మా పేరా?
నాగలక్ష్మి,
నాగలక్ష్మి. ఏ ఊరు?
రంగాపురం.
రంగాపురం. ఎన్ని నెలలు ఉంటాయి అమ్మా ఇవి?
ఐదు నెలలు అట్లా, ఐదు నెలలు ఆరు నెలలు అవుతాయి.
ఐదు నెలలు ఆరు నెలలు. ఏంటి గురించి అమ్ముతున్నారమ్మా?
నమ్ముతున్నాం మేము, మేపేటోళ్ళు లేక.
మేపటం లెక్క. ఓకే ఓకే
మేపేటోళ్ళు లేక అమ్ముతున్నాం.
పెద్ద మనిషి, ఇవి మేమేనా మేక పిల్లలు?
ఇవే నావే, ఇవి నావే, ఇవి నావే.
ఇవి ఇవి ఎట్లా ఈ పిల్లలకు ఆ తల్లికి ఎట్లా?
ఈ రెండు పిల్లలు తల్లే పదహారు చెప్పిన
పదహారు వేలు. గిరాకీ వచ్చిందే? గిరాకీ వచ్చిందే?
వస్తుంది, యాభై
గిరాకీ వచ్చిందే ఇప్పటి వరకు?
వచ్చింది.
ఎంత చెప్పింది వాళ్ళు?
పద్నాలుగు అడిగిండు.
ఈ పిల్లలు పుట్టి ఎన్నోలే
నెల వెంకట
నెల? వెంకట. ఎవరు?
చందాపురం.
అమలాపురం.
ఐదు వేలు చెప్పిన. ఐదు.
ఐదు వేలా? ఆహా, ఎన్ని నెలలు ఉంది?
ఇది మూడు నెలల పిల్ల.
మూడు నెలల పిల్లనా? ఇక్కడ ఎవరు?
పానగాలు చామాపురం, పానగాలు చాపురం.
పానకాల శాంపురం.
రెండు వేలు అడుగు.
కాకుంది మోకాళ్ళ మీద కూడా కాకుంది.
అది
ఎంత నప్పాల పిల్ల అది?
చెప్పు, ఎడకిస్తావు?
ఇరవై ఇరవై నాలుగు ఏమంటున్నాడు?
రెండు వేల నాలుగు వందలా?
రెండు వేల నాలుగు వందలు ఏమంటున్నాడు?
మొత్తం నువ్వే ఇస్తాడు.
ఎన్ని నెలలు ఉంది అది?
ఇరవై రోజుల పిల్ల.
ఓ ఇరవై నా ఇరవై ఐదు చెప్తున్నాడు.
అట్లానా?
ఇరవై ఐదు చెప్తున్నాడు, మేమేమో పదహైదు అడుగుతున్నాం.
ఇరవై ఇరవై రోజుల పిల్ల, ఇరవై రోజుల పిల్ల.
ఆహా, మళ్ళీ ఎంత అవుతున్నాడు ఇంతకు?
పదహైదు అడుగుతున్నాం.
పదహైదు అడుగుతున్నాము, పదహైదు అడుగుతున్నాం.
పదహైదు పదహైదు కడుతున్నారు. రెండు వేల నాలుగు వందలు ఆయన
పదహైదు వందలకు మేము అడుగుతున్నాం.
రెండు వేల నాలుగు వందలు అయితే వాయిని ఇస్తా అంటున్నాడు.
అంతే, ఆడ ఏం లేదు.
చెప్పనా?
చెప్పానా?
ఇరవై నాలుగు కాదు, పద్దెనిమిదికి ఇస్తావా? లాస్ట్ పద్దెనిమిది. ఓ పద్దెనిమిది
పద్దెనిమిది నీదే, మాది కాదబ్బా.
పద్దెనిమిది ఇస్తున్నావా?
పద్దెనిమిది నీదే, పద్దెనిమిది ఆయనదే.
పద్దెనిమిది.
అన్న మీ అన్న పిల్లలు అమ్మాటి అన్న ఎంత నా రేటు?
అమ్మేటి అవా రెండు కలిసి ఏడు వేలు.
రెండు కలిసి ఏడు వేలు అంటే మూడు వేల ఐదు వందలకు ఒకటి. ఒకటి. ఎన్ని రోజులు నానే పిల్లలు?
అవే రెండు నెలల పిల్లలు ఉంటాయి.
రెండు నెలలు. ఏం పేరు అన్న?
పరమేశ్.
పరమేశ్. ఎక్కడ ఎవరు?
చింతకుంట.
చింతకుంట. ఏంటికి అమ్ముతున్నావు అన్న వీటిని?
అవి కొంచెం తల్లులతో నా పాలు లేవు ఇంకా.
పల్లెటూరు పాలు లేవా? పాలు లేనందుకు అమ్ముతున్నా. ఏమన్నా బేరం వచ్చిందే? బేరం వచ్చిందే?
రాలే రాలే, అడగలే ఇంకా.
అన్న మీ నాన్నవి ఎట్లా అమ్ముతున్నారు అన్నవి?
అవును, ఐదు వేలు దాకా అమ్మిన
ఒక్కదాన్ని ఐదు వేల లెక్క. ఏ ఊరు?
సంక్రేటిపల్లి.
సంక్రాంతిపల్లి. దేని గురించి అమ్ముతున్నానే?
ఏం గొర్రెల మెత్తగా అవుతావని
మే మేత అప్పుడే అయిపోయింది.
అయిపోయి అమ్మిన. నీళ్ళు దొరకక నడవలేవని అమ్మిన.
ఆహా. ఎన్ని నెలలు ఉన్నాయి ఇవి?
అంటే మూడు నెలలు ఉంటాయి,
మూడు నెలలు ఉన్నాయి.
మూడు నెలలు ఉంటాయి.
ఏది ఇది గొర్రె జాతి ఏది?
ఏ దాంట్లో జాతి అంటావా? ఎర్ర విలువలు తెల్ల విలువలు అంటాం.
ఆహా, ఇరవై నెలలు తెల్లవేలు అంటే మనం ఇక్కడ లోకలే, లోకల్గానే.
లోకల్ మామూలు లోకల్.
అన్న మీవే నాన్న ఇవి?
మావే.
ఎట్లా అన్నా ఇవి రేట్లు?
పద్నాలుగు వేలు, పదమూడు వేలు ఐదు వందలు ఒక్కటే.
ఒకదానికి జత జత చెప్పండి.
అన్నా ఇప్పుడు అమ్మకం అడుగుతున్నారా మీరు?
లేదు వీడియో ఇది.
ఏం ధర అమ్ముతుంటారు అవి విలేకరులు? వీటిని అమ్మితే పదకొండు వేలు పదకొండున్నర అమ్ముతాం. అమ్మంటే మేము పన్నెండు వేలు అంతే.
జత జత.
జత వీటికా
అంతే మరి.
ఎక్కడ ఏ ఊరు అన్న? ఏ ఊరు?
మాది చందాపురం.
చందాపురం. ఎన్ని నెలలు ఉంటాయి ఇవి? ఎన్ని నెలలు ఉన్నాయి?
ఇప్పుడు ఇవి నాలుగు నెలలు, ఐదు నెలలు నాలుగు నెలలు ఇట్లా ఉంటాయి.
ఐదు నెలలు, ఐదు నెలలు,
ఐదు నెలలు, నాలుగు నెలలు.
ఐదు నెలలు పక్క.
సరే, ఇవి దేని గురించి అమ్ముతున్నారు అన్న? ఎందుకు అమ్ముతున్నారు?
ఇవే ఇప్పుడు గొర్రెలు సాకినాం అనుకో, ఇవి వీటిని అమ్ముకుంటేనే మాకు ఫుడ్ దొరికేది. అంటే తల్లులు ఉంటాయి, పిల్లలు అమ్ముకుంటేనే మాకు భోజనం, పిల్లలు బట్ట బాత అవి నడుస్తుంటాయి.
అవునా? రైట్, మంచిగా.
పిల్లల చదువులకు చదువులకు.
ఇంటి అవసరాలకు
ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నా చదువులకైతే పైసలు కావాలి కదా, తిననీకైతే కావాలి కదా.
కరెక్ట్. చదువుకు గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి కదా మళ్ళా.
గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయంటే చిన్నపిల్లలు కొంతమంది పోతారు, కొంతమంది పోరు.
ఈ పిల్లలు చదువుతున్నారా గవర్నమెంట్ స్కూల్స్లో
మా పిల్లలు అప్పుడు గతంలో చదివిండ్రు, పెద్దగా అయిన నా పిల్లలు.
ఇప్పుడు?
ఇంతకుముందు ఒక ఆరే ఆరేడేళ్ళ కింద చదివిండ్రు.
నౌకరు లేదు, గీకరు లేదు, ఊకనే ఉన్నారు, ఊక చదివి ఊకనే ఉన్నారు.
మా కొడుకులు నారు సార్ చదివిండ్రు గురుకుల,
అట్లానా? రైట్ రైట్, వెరీ గుడ్, మంచిది. బాగా చదివింది.
గురుకుల సీట్లు వచ్చినాయి అప్పుడు వచ్చిండే.
వచ్చినాయి వచ్చినాయి అప్పుడు వచ్చినాయి.
ఇప్పటికైనా వస్తాయి
చదివిండ్రు కానీ చదువుకుని ఊక తిరుగుతున్నారు, గాడిదలు అయిన ఏం చేస్తారు.
అట్లా.
వాళ్ళకి బిడ్డనికనే ఇవి అమ్ముకోవడం వచ్చింది.
ఏం పేరన్నా?
నా పేరు బాలరాం. వాళ్ళకు చెల్లుకు పైసలు కావాలి, వాళ్ళ తిననీకి బట్టలకు ఊక తిరుగుతున్నారు గాలి తిరుగుడా. ఏమనంటే మేము చదువుకున్నాం పని చేయం అంటే ఏం పని చేస్తాం?
మరి ఈ పని ఉంది కదా,
ఈ పనికి ముసలే రారా.
రారంటనా?
అవి ఇప్పుడు రైతులు తిడతారుగా, రైతులు చేనంత కొత్త లంజోడు కంటారు, పెళ్ళాందే కంటారు, అమ్మందే కంటారు, రారు వాళ్ళు.
దినాలు కాయాలి ఒకటే సారు. ఒకనాడు ఒక కొడుకు వస్తే వాడిని కరెక్ట్ ఆడనే దొంగలు కొట్టింది.
రోజు రైట్, ఓకే ఓకే, బాగా చెప్పినాను అయితే.
రారు. జీవన
అన్న మీవేనా ఇవి మేకలు? మీవేనా మేకలు?
మావే.
ఎట్లా అన్నా ఇవి?
నువ్వు ఐదు వేలు దాకా అడుగుతున్నావు చూడు.
ఒకదాన్ని ఒకదాన్ని ఐదు వేలకు అడిగినరా?
ఒకటొకటి అడిగిరి.
మరి నీవెంత అమ్ముతున్నావు?
నేను ఏడు వేలు దాకా చెప్పు.
ఏడు వేలకు. ఏం పేరన్నా?
నా పేరు నరసింహ, సందాపురం.
నరసింహ. ఏ ఊరు? చందాపురం. ఎన్నేళ్ళు ఉన్నాయి ఇవి మేకలు? ఎన్ని నెలలు ఉన్నాయి?
మూడే పట్టుకొచ్చిన మూడు అట్టే ఉన్నాయి.
ఆహా, ఎన్ని నెలలు?
ఎన్ని నెలల? నా నెల
పుట్టిన నాలుగు నెలలనా?
నాలుగు నెలలు ఐదు నెలలు అంతే. నాలుగు నెలలు ఐదు నెలలు అంతే.
మీవి ఏడున్నారా? ఆహా, ఇవి ఇంతకుముందు అడిగిరా మీకు?
అడగలే.
ఏం పేరేనా?
నా పేరు నాగన్న.
నాగన్న. ఎట్లా జత ఇవి?
ఇవి జతనా? జత పదమూడు వేలు చెప్తున్నావు,
పదమూడు వేలు. అన్న గిరాకీ వచ్చిందా?
రాలే.
రాలేదు.
వాళ్ళు పదకొండు వేలు ఇట్లా ఆడుతున్నారు.
ఎన్ని నెలలు ఉంటాయి ఇవి?
ఇవే మూడు నెలలు.
మూడు నెలలు ఉంటాయి.
దేని గురించి అమ్ముతున్నావు దీనిని?
ఇప్పుడు మా గొర్రెలు కాసుకుంటా ఇంకా పెంటి పిల్లు పెంటి పిల్లు పెట్టుకొని పొడేళ్ళు అమ్ముకుంటాం. ఖర్చులకు, మందులు ఆపడానికి, పెట్టుబడికి, తిండి పెన్ను పిల్లలు లేరా మళ్ళా ఏటి ఉంటాయి మళ్ళీ వాళ్ళకే తిండి గిండి బట్టలు పాత పిల్లలకి పెళ్ళిళ్ళు గిండిలు ఏం చదువుకోనికే పైసలు కావాలి కదా.
ఖర్చు అంటే ఏం ఖర్చు ఉంటుంది? వాళ్ళదే ఏంది? పిల్లలు ఏమైనా పిల్లలు ఏమైనా చదువును
మళ్ళీ ఇంకా పొడేళ్ళు అమ్ముకొని పెడతాం మళ్ళీ అట్లా ఆ గొర్రెలు కాస్తాము, ఇవి అమ్ముకుంటాము, పెడతాము.
రైట్ రైట్, ఓకే, మంచి మంచి
ఏం పిల్లలకి ఏం జాబులు గిట్ల ఏం రాలేదా?
జాబులు లేవు, గీబులు ఆ జాబులు లేవు ఇంతవరకు ఎవరు.
ఎంతవరకు పదిహేను చదివించిన
పది పదిహేను పన్నెండు పదమూడు పద్నాలుగు కూడా చదివిన వాళ్ళు ఉన్నారు. జాబులే లేవు మాకు గొర్రెలకు, యాది లేవు. గొర్రె కాబట్టి వాళ్ళు కాసలేరు, ఇంకా మేము ఉన్నది అమ్ముకోవచ్చింది, వాళ్ళు కాసలేరు గొర్రెలు.
రైట్ రైట్ ఓకే.
మన
ఏం రేట్లు ఉన్నాయి అది తెలుసుకుంటున్నాం.
ఉన్నాయి రేట్లు.
మేమేనమ్మా?
మా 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 ఆయన ఇక్కడ ఇక్కడ
మీరా? ఏం పేరు? ఏం పేరు?
నా పేరు శ్రీరాములు, సందాపురం.
చందాపురం. ఎట్లా జత అవి?
ఈ జత పదహారున్నర చెప్పిన.
మా గిరాకీ వచ్చిందా? గిరాకీ వచ్చింది
గిరాకీ వచ్చింది, ఇక పదహైదు వేలు అట్లా అడుగుతున్నారు అడుగుతున్నారు.
పదహైదు వేలు అట్లా. ఎన్ని నెలలు ఉంటాయి ఇవి?
ఇవి
ఉంటాయి ఓ నాలుగు నెలలు పిల్లలు.
నాలుగు నెలల పిల్లలు. నీవు దేని గురించి అమ్ముతున్నావు? ఎందుకు అమ్ముతున్నావు దీనిలో?
ఇంకా ఎందుకంటే ఇంకా గొర్రెలు ఉన్నాయి, ఇంకా గొర్రెలు ఉంటాయి కదా, ఇంకా అన్నీ ఉంచుకుంటాయి కదా కదా. ఈ మగ పిల్లలు అమ్ముకుంటాం, ఆడపిల్లలు ఉంచుకుంటాం.
అట్లా పెట్టుకుంటావు.
అట్లా
ఏమైనా బాధ ఉండి అమ్ముకుంటున్నావా లేదంటే
ఇంకా బాధ కూడా ఉంటాయి, అప్పులు ఇంకా అవి ఇవి ఉంటాయి కదా, బాధ లేకుండా ఎందుకుంటాయి నాయన.
అది పిల్లల చదువులు బట్టలు ఏమన్నా
పిల్లల చదువులు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, కాపురము, ఇంకా మేత కావాలి మనకు, భూమి లేదు, బియ్యం కొనుక్కోవాలి ఇప్పుడు.
దానిలోకి మేత తేవాలి, అది
ఇంకా అవెల్లా కాపురాలు మస్తు ఉంటాయి
దాని గురించి అయ్యి దీనిని ఎదిగిన ఎదిగిన ఎట్లా అమ్ముకుంటున్నావు.
ఇంకా అంతే కదా. ఇంకా
రైట్ రైట్, ఓకే ఓకే, మంచిది. ఎట్లా జత ఇవి?
ఇవే జత తొమ్మిది వేలు. ఈ మొత్తమా?
జత జత
ఈ మొత్తమా? మొత్తం పద్నాలుగు వేలు జత.
ఎంత జత?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు. ఏ ఊరు?
చందాపురం.
జత పద్నాలుగు వేలు, పన్నెండున్నర అడుగుతుండ్రు.
ఏమన్నా వచ్చింది దగ్గరకి? గిరాకీ వచ్చిందే?
అమ్మినావా?
ఇప్పుడు అమ్మినాం పది పిల్లలు అమ్మినాం,
పది వేల మేము
పదమూడు వేల ఐదు వందల దాకా అమ్మినాం.
జత.
జత
ఎవరన్నా? ఏ ఊరు?
సవాయిగూడెం
సవాయిగూడెం. ఏం పేరు?
రామకృష్ణ.
నీవు దేని గురించి అమ్ముతున్నావు?
ఇక బేరం వ్యాపారం.
అంతే, వ్యాపారం చేస్తున్నావా?
ఎప్పుడు వ్యాపారమేనా?
ప్రతి సంతకు వస్తావా? పెబ్బేరుకు? ప్రతి పెబ్బేరు సంతకు.
పది సంతకు వస్తా.
అది వ్యాపారం ఏమైనా ఇవి? ఏం పేరన్నా?
శివ.
శివ. ఏ ఊరు?
తిమ్మాయిపల్లి.
తిమ్మాపల్లి. ఎట్లా ఈ జత?
ఆరు వేలు.
జతకు ఆరు వేలు. ఎన్నేళ్ళు ఉన్నాయి ఇవి?
నెల పదిహేను రోజుల పిల్లలు.
పదిహేను రోజుల పిల్లలు.
నెల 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 పదిహేను రోజులు.
నెల నెల రోజులు, నెల పదిహేను రోజులా? దేని గురించి అమ్ముతున్నావు? ఎందుకు అమ్ముతున్నావు దీనిలో?
తల్లి లేదు, తల్లి చనిపోయింది.
తల్లి లేదా? ఏమైంది? అరే అరే, మరి పాలు పోసి పెంచవచ్చు కదా
ఇబ్బ ఇబ్బంది అవుతుంది పాలు పోషించడానికి. వేరే గొల్లు కుడతలేవు.
అట్లనా? అందుకే ఇవి ఒంటరిగా ఉంటాయని అమ్మేస్తారు ఎట్లా? పెద్ద మనిషి, ఎట్లా ఉన్నాయి రేట్లు ఇవి?
పిల్లలు రేటు సార్ పద్నాలుగు పదహైదు.
జతకు. ఏం పేరు?
రామన్న గద్వాలు
రామన్న. ఏ ఊరు? గద్వాల. అది
పన్నెండు వేలు
ANJIVision, ANJIVision channel. గిరాకీ వచ్చిందే?
వచ్చింది సార్. ఆరు ఆరు వేలకు అమ్మినాను, గివి పదమూడు కడుతున్నాడు. ఉండవు ఇంకే
అంటే మీది వ్యాపారమా రైతు?
వ్యాపారం వ్యాపారం.
వ్యాపారమా? అట్లా మొత్తం కాళ్ళు కట్టేసినవన్నీ మొత్తం అనే ఇవన్నీ కొనుక్కున్నావు కదా, అందుకే కాళ్ళు కట్టేసింది కదా ఇవి.
ఎక్కడ మీది? ఎక్కడ? ఏ ఊరు?
ఎర్రవల్లి.
ఎర్రవల్లి. అంటే గద్వాల నుంచి వచ్చింది ఇక్కడ. కొనుక్కున్నారా ఇవి?
కొనుక్కున్నాం కొనుక్కున్నాం.
మొత్తం మీవేనా ఇవన్నీ?
అయ్యో అంత ఒక
అంతా వేరే వేరే వాళ్ళవి అన్నా? మీవేనా ఇవి? మీవేనా ఇవి మేకపిల్లలు?
ఎవరు మనది
నేను అడుగుతున్నా, మీది ఎక్కడ అంటున్నా.
ఏదికే చెప్తే కదా నువ్వు చెప్పేది.
అదే వీడియో తీస్తున్నా, అందుకే రేటు సంతలో ఎట్లా ఉంటాయి గొర్రెలు, మేకలు, పశువులు అవి ఎట్లా ఉంటాయి అని తెలుసుకోనికే.
తెలుసుకొని కదా.
ఎట్లా ఇవి జత?
జత తొమ్మిది వేలు చెప్పాను.
తొమ్మిది వేలు. వచ్చిందా గిరాకీ ఏమైనా? గిరాకీ వచ్చిందే?
యాది రూపాయి పాలు కూడా రాలే.
రాలేదా?
అయినాక చేస్తాము. ఇప్పుడే వచ్చినాము.
ఇప్పుడే వచ్చిందా? ఎన్నేళ్ళు ఉన్నాయి ఇవి? ఎన్నేళ్ళు ఉన్నావే?
ఓ
కదా. ఏమైంది? ఏం పట్టకపోయేది లేదు, ఏం లేదు. పలానా పలానా రైతులు వచ్చిండ్రు ఇక్కడ, ఇట్లా అయ్యింది సంత అని ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అట్లా తెలియాలి అనేది. నువ్వేం భయపడుతున్నావు అసలు? చెప్పరా వచ్చినా నువ్వు వచ్చినావా? నరే
పొడవు పొడవు.
అన్న ఎట్లానే ఇవి జత ఎట్లా ఇస్తున్నారు?
జత పద్దెనిమిది వేలు దాకా.
పద్దెనిమిది వేలు. ఇక్కడ గిరాకీ వచ్చిందనే బాగానే అవుతుందా?
గిరాకీ బాగా అవుతుంది.
ఎన్నేళ్ళు ఉంటాయి ఇవి? ఎన్నేళ్ళు ఉంటాయి ఇవి?
ఐదు నెలల పిల్లలు ఉంటాయి.
ఐదు నెలల పిల్లలు.
ఐదు ఆరు నెలలు.
ఎక్కడి నుంచి వచ్చిండ్రు నానా? ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
నెల్లూరు నుంచి
నెల్లూరు నుంచి. ప్రతిసారి వస్తారా సంతకు?
ఆడవారం వస్తుంది.
ఏం పేరు అన్న పేరు?
నా పేరు రవి.
రవి. ఫోన్ నెంబర్ ఉంది చెప్పండి.
Nine eight double six one three four nine six zero.
మళ్ళా సేపు.
Nine eight double six one three four nine six zero.
Right.
మాట్లాడు, అది చెప్పినట్టు చెప్పు, రేటు అంత మంచిగా.
పేరు రవీంద్ర.
రవీంద్ర.
ఏ ఊరు?
బుస్సెడిపల్లె.
కుసిరెడ్డిపల్లి.
బుస్సెడిపల్లె.
జత ఎట్లా ఇవి?
పదహారున్నర చెప్పిన.
గిరాయి పిల్లల కొద్ది.
పిల్లల కొద్దీ.
ఎన్నేళ్ళు ఉంటాయి అవి?
అవి మూడు నాలుగు నెలలు అవుతుంది. మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు అవి.
మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు. ఏ దేని గురించి అమ్ముతున్నారు ఇట్లా?
వ్యాపారం.
వ్యాపారమేనా?
వ్యాపారం.
ప్రతిసారి వస్తారా సంత?
సంత సంతకు వస్తుంది వ్యాపారం.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఎనిమిది వందల
తీస్తున్నా.
మూడు వేలకి.
యాడికి స్వామి?
ఇది అనే తర్వాత అన్నా ఎట్లన్నా రేట్లు ఇవి? అన్నా రేట్లు ఎట్లున్నాయి దీనికి? ఒకదా రేట్లు ఎట్లున్నాయి?
ఆడు తాతాడు ఇచ్చినప్పు
ఇది
ఆడికడికపా
రేట్ రేట్లు ఎట్లున్నాయి?
రేట్లు ఐదు ఉన్నాయి, చూసి మాట్లాడుతున్నాం. ఆడ పట్టుకపోతున్నాడు. ఇంకా ఐదు రెండు మూడు
ఒకదానికి ఎంత? ఒకదానికి ఎంత?
ఒకటి నాలుగు వేల ఐదు వందలు అవుతాయి.
ఒకదానికి నాలుగు వేల ఐదు వందలా? ఎక్కడ ఏ ఊరానా?
ఇక్కడ మోజలు రా.
మోజీలోనా? ఎన్ని నెలలు ఉన్నాయి ఇవి?
ఆ మూడు నెలలు దాటినాయి.
మూడు నెలలు దాటినా?
ఐదు ఉన్నాయి చూడు, ఆడ రెండు ఈడ మూడు.
ఐదు ఉన్నాయా? ఏం అమ్మనికి నానా అన్నా పెబ్బేరు సంతకా అవి? అన్నా ఇదేనా? ఎన్ని నెలలు ఉంది ఇది? ఎన్ని నెలలు ఎన్ని రోజులు అయింది ఇది? ఎంత? రెండు నెలలా? వారం రోజులు అయింది. ఎంత దీనికి ఎంత ఉంటుంది? దానికి ఎంత ఉంటుంది? దీనికి పదిహేను వందలు, దానికి దానికి రెండు వేల వరకు.